మనకనేది మళ్ళీ కొత్త స్టాక్ అనేది వచ్చేసింది. మన చేయించింది అనేది అయిపోయింది. డౌన్ షోల్డర్లో జూట్ అండి, చూస్తున్నారు కదా కలర్ చార్ట్. ఓన్లీ షర్ట్సే కాదు, బ్యాగీస్ కూడా. అబ్బో, బ్యాగీలో డిజైన్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ పాకెట్ ఓపెన్ చేద్దామా? పాస్లో పెట్టు. అరే బ్యాగీలో ఏమా ఉందిరా, లెదరు పాకెట్ వచ్చేసి లెదర్ పాకెట్. ఇటు చూద్దాము, లైటింగ్ ఇటు వస్తుంది. ఇటు వచ్చేసి లెదర్ పాకెట్ మీద డిజైన్ అనేది వచ్చేసిందండి. బ్లాక్, కార్బన్ బ్లాక్ బ్యాగీ. ఇది కూడా ఆఫర్ రేటేనండి, ఎక్కువ రేట్ ఏం కాదు. ఎప్పుడు బ్యాగీలో ఒకటే మోడల్ వేయాలా ఏంటి మనము? దాంట్లో వచ్చేసి కలర్ చార్ట్ చూడండి, carbon black, blue, ash, black, white. ఇవి వచ్చేసి కలర్ చార్ట్. నెక్స్ట్ ఏం వస్తున్నాయో చూద్దాం. డౌన్ షోల్డర్ అండి, కొత్త క్లాత్. క్లాతే డిఫరెంట్గా ఉంది అసలు. క్లాత్ చూసారు ఎంత బాగుంది, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. దగ్గరగా తీ క్లాత్ చూడు ఎంత బాగుంది అసలు. ఎవరన్నా దీన్ని 250 రూపీస్ షర్ట్ అంటే నమ్ముతారా? ముఫ్తీకి వెళ్ళిపోండి, 250 కాదు 2500 అన్న ఇట్లా తీసుకో, అంత బాగున్నాయి అసలు. అరే ఇది కూడా అసలు ఏది బాగుందని చెప్పాలి, ఏది బాగాలేదని చెప్పాలి. అన్నీ కూడా పేపర్ క్లాత్ అండి. పేపర్ క్లాత్, పేపర్ క్లాత్లో లైక్రా అండి. లైక్రాలో పేపర్ క్లాత్ అంతా కూడా కొత్త స్టాక్ అండి. వన్ మోర్ కలర్ అండి. వావ్, ఇదైతే చాలా డిఫరెంట్గా చాలా క్యూట్గా ఉంది. కలర్ చూస్తుంటే ఎంత క్యూట్గా ఉంది ఏంటి అసలు. Sky blue my favourite colour. Wow, బాగుంది కదా. దీంట్లో colour chart sky blue, green. చూడండి చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. ప్రతిదాన్ని ఏమని ఎక్స్ప్లెయిన్ చేయగలను నేను. లైక్రాలో కలర్స్, ఈ కొత్త కలర్ అండి. లైక్రాలో కాఫీ కలర్ మన దగ్గర రాలే కదా ఇదివరకు ఈ కలర్. వావ్, ఇదేదో కొత్తగా ఉందండి, నిజంగా కూడా కొత్తదే అండి. పేపర్ క్లాత్లో వచ్చేసి డిజైనర్ పీస్ అండి. ఇది వచ్చేసి కలంకారీ అయినా ప్రింట్ అయినా, కలంకారీ అయినా ప్రింట్ అయినా ఆడోళ్ళకైనా మీ మగోళ్ళకేం తక్కువ అండి. మహారాజులు మీకోసం కూడా చూడండి కలంకారీ ప్రింట్లో అనేది తెచ్చేసాము విత్ పాప్కార్న్ మీద, లైట్ వెయిట్ మీద. దీంట్లో కూడా మన కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉందండి. లైక్ రా మీకు ప్రతిదీ కూడా జస్ట్ అన్నీ చూపించే టైం లేదు, అందుకే లేసేస్తున్నాను. పింక్ కలర్ అండి, పాప్కార్న్ ఇది కూడా బాగుందండి. ఇన్నా పాప్కార్న్లో ఇన్ని మోడల్స్, పాప్కార్న్లో ఇన్ని కలర్స్, ఇన్ని మోడల్స్. అసలు క్లాత్ చూసారండి, అసలు క్లాత్ చూడరు అసలు ఎంత బాగుంది అనేది క్లాత్. నిన్న మా హస్బెండ్ తీసుకున్నారు, యుఎస్ పోలో అనుకుంటండి. సేమ్ షర్ట్ అండి, 4200. చూస్తే దానికంటే ఇదే బాగుంది అనమాట, అంత బాగున్నాయి కూడా అసలు. చూడండి బ్యాక్ సైడ్ ప్రింట్ అనుకుంటా, మేబీ ఇది నా గెస్ కరెక్ట్ అయితే ఇది బ్యాక్ సైడ్ ప్రింట్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్ షర్ట్లే అండి. రేట్లు అనేది చెప్పట్లేదని చూస్తున్నారా? చెప్పాను కదా బ్యాక్ సైడ్ ప్రింట్ అని చెప్పేసి.
దీంట్లో కూడా కలర్ చార్ట్ అనేది వచ్చిందండి. రేట్ అనేది మనం చెప్పాల్సిన పని లేదు, ఎప్పటి రేటే 1000. జూట్లోనండి, జూట్లో కొత్త చెక్స్ అనేది వచ్చేసింది మనకు. ఇందాక చెప్పాను కదా క్లాత్ అనేది డిఫరెంట్గా, లెదరు పాకెట్స్. అరే రే రే, ప్లేన్ అండి, ప్లేన్లో ఇంత మంచి డిజైనా, వావ్ అదిరిపోలే మనకు. క్లాత్ కూడా అబ్బా భలే సాఫ్ట్గా భలే డిఫరెంట్గా ఉందండి. ప్లెయిన్లో పేరుకే ప్లెయిన్ క్లాత్ చూడండి, లైన్స్ సెల్ఫ్ లైన్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్. కలర్ చార్ట్ చూసారు కదా, ML XL అండి మనకొచ్చి. ఇంకా వస్తూనే ఉన్నాయి పార్ట్ 2. ఇది మిస్ అయితే కనుక దీంట్లో పార్ట్ 2లో ఇంకా షర్ట్లు అనేది వస్తూ ఉంటాయండి, చూస్తూ ఉండండి, అర్థమవుతుందా? ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ ప్రింట్ కానీ, అరే హార్ట్ బ్రేక్ లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఉంటారు కదా, లవ్ ఫెయిల్యూర్ అయినా సరే ఇంకేదన్నా మేబీ అదే డిజైన్ అనుకుంటున్నా నేను హార్ట్ బ్రేక్ అని పాప్కార్న్లో. Yes, heart break design love failure అయిన వాళ్ళ కోసం సపరేట్గా చెప్పాల్సిన పని లేదు. లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళ కోసమే కాదు, ఒకరికొకరు I love you చెప్పుకోవాలనుకున్నా, దగ్గర అవ్వాలి అనుకున్నా కూడా దగ్గరగా అయిపోయే డిజైన్ అన్నమాట. దీంట్లో కూడా 2 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంది. వన్ మోర్ డిజైన్ పాప్కార్న్, చాలా డిజైన్స్ ఉన్నాయండి, చూస్తూనే ఉండండి. ఒక సాంగ్ పెట్టేసి రీల్ చేస్తే అయిపోద్దేమో, నేను చెప్పాలంటే చెప్పలేకపోతున్నా. కొరియన్ ఎప్పటికీ ఓల్డ్ అవని మోడల్ ఏంటిది మనకు కొరియన్. ఆ చైనీస్ వాళ్ళు వచ్చేసి, కొరియన్ వాళ్ళు వచ్చేసి మనకు బాగా అలవాటు చేశారండి కొరియన్ అనేది మాత్రం. గర్ల్స్ కానీ బాయ్స్ కానీ తెగరాని ఇష్టపడేది కొరియన్ మనుషులనే కాదండి, కొరియన్ డ్రెస్సులను కూడా బాగా ఇష్టపడతారు. కొరియన్ స్టైల్లో చూసారా ఎన్ని తెచ్చేసాము. మేబీ మన భద్రాచలం లక్ష్మీనగరం మన ఖమ్మం డిస్టిక్లోనే మనం పెట్టినట్టు కొరియన్ షర్ట్లు కానీ, డ్రైక్రా షర్ట్లు కానీ, పార్టీ వేర్ షర్ట్లు కానీ 1000కి 4 మేబీ ఎవరు పెట్టి ఉండకపోవచ్చు. అది పెట్టి ఉండకపోవచ్చు కాదు, కంపల్సరీ పెట్టరు, అది నాకు పక్కా చెప్పగలుగుతున్నాను. ఇది కూడా ఏదో బాగుంది, చూద్దాం. ఈసారి మా సార్ బాగా కలెక్షన్ బాగా చేసినట్టున్నారు, చాలా బాగా చేశారు మా సార్. పాప్కార్న్లో అండి సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. మళ్ళీ ఇది కూడా చూసారా, బ్రాసో వచ్చేసిందండి సెల్ఫ్ మీద డిజైన్ కానీ ఇది కానీ. ఇట్లా ఇట్లా అంటే ఇట్లాగా మీరు ఏ బ్రాండ్లో చూసినా, ఏది చూసినా, ఏ మోడల్ చూసినా ఆ మోడల్ మస్ట్ అండ్ గుట్టలు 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 వస్తాయి. గుట్టలు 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 రోయ్ అని సాంగ్ కూడా వచ్చేస్తుంది నా నోటికైతే. ఇది కూడా బ్యాక్ సైడ్ ప్రింట్, పాప్కార్న్ కాదు ఇది, లైక్రా క్లాత్. లైక్రా చూపిస్తున్నాను మీకు, కాస్ట్ అనేది చెప్పట్లేదు కదా. ఒక్కొక్కటి వచ్చి 500 రూపాయలు. ఏంటక్క? అవును అనుకుంటున్నారా? కాదు, అస్సలే కాదు. 1000కి 4 షర్ట్లు అనమాట. ఎప్పట్లాగే బ్యాగ్ 1200కి 3. లెదరే కానీ, ఎంబ్రాయిడింగే కానీ, పాకెటే కానీ, పాకెట్లెస్సే కానీ ఏవైనా సరే 1200కి 3 బ్యాగీ, 1000కి 4. డౌన్ షోల్డరే కానీ, ఫుల్ హ్యాండ్సే కానీ, ప్లెయిన్, లైక్రా, కలంకారీ, ఎవ్రీథింగ్, ఎవ్రీది ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క డిజైన్ కూడా 1000కి 4.